Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చానండి. అదేంటంటే dhaba style egg tandoori masala curry అనమాట. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ డాబాల్లో ఇది ట్రెండింగ్గా ఉందండి ఈ కర్రీ. సో అందుకనే నేను ట్రై చేశాను. సూపర్ టేస్టీగా వచ్చింది, సేమ్ డాబా స్టైల్ లాగే వచ్చింది. సో ఈ కర్రీ మీరు చేసుకోవాలంటే నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే మీకు కూడా అదే సేమ్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూసారా, థిక్ గ్రేవీతో సో ఎగ్స్ని తందూరి లాగా చేసి గ్రేవీలోకి మిక్స్ చేసేదండి కర్రీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేద్దాము. సో ఇది చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో గ్రేవీ కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేద్దాం పదండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని దానిపైన షెల్స్ తీసి పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మసాలాస్ కోసం చెక్క, 2 యాలక్కలు, 3 లవంగాలు, కొన్ని మిరియాలు, కొద్దిగా అల్లం కట్ చేసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకున్నా, ఒక 3 టొమాటోలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర. ఎగ్స్ ఇలా షెల్స్ తీసేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ 2 ఎగ్స్తో ప్రిపేర్ చేస్తున్నాను అండి. సో మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్తో ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందాక చూపించిన స్పైసెస్ చెక్క, లవంగం, మిరియాలు వేసాం కదా, ఇలాచి అవి వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసి పచ్చిమిర్చి ఒక 3 వేస్తున్నా అండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేస్తాం ఇందులోకి, అందుకనే కొద్దిగా వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసి కాసేపు ఫ్రై చేయండి. నేను ఇక్కడ 2 ఎగ్స్కి సరిపడా గ్రేవీ మాత్రం ఒక 5 మెంబర్స్ సరిపోతుందండి నేను తీసుకున్న పోర్షన్లో. సో దాన్ని బట్టి మీరు ఆనియన్ టొమాటోస్ పెంచుకోండి. సో చూడండి, ఆనియన్ కొంచెం లైట్గా మగ్గిన తర్వాత ఇలా బాగా పండిన 3 టొమాటోస్ని ఇలా పెద్దవి కట్ చేసి వేసాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఒక 3 వేసానండి, కారానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. సో పచ్చిమిర్చి ఎండుమిరపకాయలు 2 వేస్తేనే దీనికి టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసి టొమాటోస్ బాగా మెత్తగా అయిన తర్వాత అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేయండి. ఒట్టి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర కొబ్బరి పొడి ఉందని వేసుకున్నాను. తర్వాత దాన్ని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసేసేయండి. సో ఇవి అంతా టొమాటోస్ అంతా బాగా స్మాష్ అయిపో మెత్తగా అయిపోవాలన్నమాట, అంతవరకు బాగా మగ్గించుకోవాలి. సో చూడండి, టొమాటోస్ అంతా బాగా మగ్గిపోయాయి కదా. సో ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దీనిలోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఇంకాసేపు ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి, సరిపోతుంది. సో చూడండి, ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. టొమాటోస్ కూడా బాగా మెత్తగా అయిపోయాయి. చల్లారిన తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏం అవసరం లేదు, టొమాటోస్లో ఉన్న వాటర్ కంటెంట్ సరిపోతుంది. సో అందుకనే దీన్ని మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ పేస్ట్ మనకి చాలా టేస్టీ వస్తుందండి మన గ్రేవీ కర్రీ కోసం.
ఇప్పుడు తందూరి చేసుకోవాలి ఎగ్ని. సో అందుకనే ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులో మస్టర్డ్ ఆయిల్ వేసినా బాగుంటుందండి, ఆవ నూనె. నేను నార్మల్ రెగ్యులర్ ఫ్రీడమ్ ఆయిల్ వేసాను. తర్వాత ఎగ్స్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం ఎగ్స్కి సరిపడా వరకే వేయండి, ఎందుకంటే మనం గ్రేవీలో కూడా పేస్ట్ చేసిన దాంట్లో కూడా వేసాం కదా ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి. సో చూసేసుకోండి. తర్వాత కొద్ది కసూరి మేతిని క్రష్ చేసి వేసి కొద్దిగా గరం మసాలా వేయండి. గరం మసాలా కూడా లైట్గా వేయండి, ఎందుకంటే పేస్ట్లో మసాలాలు కూడా వేసాం మనము. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. బైండింగ్ కోసం నేను 1 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసాను. శనగపిండి కూడా వేసి ఇలా బాగా పేస్ట్ చేసి పెట్టుకోండి. సో చూడండి, ఇలా గట్టిగా పేస్ట్ అయింది కదా. దీన్ని ఇప్పుడు మనం ఎగ్స్కి కోట్ చేయాలన్నమాట. సో చూడండి, ఎగ్స్కి బాగా ఇలా తిప్పుతూ రెండు వైపులా ఆ కోటింగ్ అనేది ఎగ్స్కి పట్టుకునేలాగా చేసుకోండి. తర్వాత దీన్ని ఇప్పుడు మనము గ్యాస్ మీద కాల్చుకోవాలి. సో అందుకనే టూత్ పిక్తో ఇలా గుచ్చుకున్నాను. ఒకవేళ కావాలంటే ఫోర్క్తో అయినా గుచ్చుకొని మీరు ఫ్రై చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా డైరెక్ట్గా ఎగ్ని పెట్టి రొటేట్ చేస్తూ అన్ని వైపులా మనకు బాగా కుక్ అయ్యేటట్టు చేసుకోవాలి. సో చూడండి, ఫోర్క్తో కూడా ఇలా బాగా ఈజీగా మనము రొటేట్ చేస్తూ ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటే అన్ని ఎగ్స్ని ఇలా బాగా రెడ్ డిష్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలా చేయడం వల్ల మనకి తందూరి ఫ్లేవర్ వస్తుందన్నమాట. స్మోకీ ఫ్లేవర్ అంటారు కదా, దాని అలా వస్తుంది కర్రీ కూడా. సో చూడండి, బాగా ఎర్రగా కాలిపోయింది. ఇప్పుడు అది పక్కన పెట్టేసి రెండోది కూడా చేస్తున్నాను. సో మనకి టూత్ పిక్ అయినా ఇలా ఇన్సర్ట్ చేసి ఇలా రొటేట్ చేస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. సో చూడండి, రెండు ఇలా బాగా తందూరి లాగా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. ఇంకెప్పుడు దీన్ని కర్రీ చేయాలన్నమాట. సో డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా మనకు బాగానే ఉంటుంది, ఎందుకంటే స్పైసెస్ అన్ని యాడ్ చేసాం కదా. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేయాలన్నమాట. వేసి దీన్ని బాగా పేస్ట్ని బాగా మగ్గనివ్వండి. ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గితే మనకి బాగుంటుంది కర్రీ. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది కదా, సో సైడ్స్కి అంతా రిలీజ్ అయింది. ఇప్పుడు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేను మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ తొలిపి వేస్తున్నాను, అందులో కొద్దిగా మసాలా ఉంటే. తర్వాత దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మీరు ఎక్కువ లూజ్గా కావాలి గ్రేవీ అంటే కొన్ని ఎక్కువ వాటర్ వేసుకోండి. మాకైతే ఇలా థిక్ కన్సిస్టెన్సీనే ఇష్టం, అందుకని కొద్దిగా వాటర్ వేసాను. తర్వాత ఈ కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, తందూరి ఎగ్స్, ఇవి ఇందులోకి వేసేసేయాలన్నమాట. వేసేసి దీన్ని ఒక 2 బాయిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ అవ్వనివ్వండి. సో చూడండి, స్టార్ట్ అయింది ఉడికేది. ఇప్పుడు ఇలా రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి అనమాట. బాగా బాయిల్ చేసుకోవాలి ఎగ్స్. సో చూడండి, ఇలా అయితే బాగా మరుగుతూ ఉంది. ఆల్రెడీ పేస్ట్ అంతా బాగా మగ్గినదే కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. సో ఇలా ఫైనల్గా ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకోవడమే అండి. సో అంతే, మన టేస్ట్ అయిన ఎగ్ తందూరి మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సో ఇది నాన్స్లోకైనా, చపాతీలో, రైస్లోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. సో ప్లెయిన్ వైట్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది మసాలా ఫ్లేవర్తో. ఒకసారి ట్రై చేయండి. సో చూడండి, థిక్ గ్రేవీతో బాగుంటుంది. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice wonderful day.